Yanam శాసనసభ్యులు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ Puducherry లెఫ్టినెంట్ గవర్నర్ శ్రీ కైలాష్ నాథ్ని కలిసి యానాంలో ఉన్న పలు సమస్యలపై క్లుప్తంగా వివరించడం జరిగింది. జీవో నెంబర్ 5 గత 2 నెలల క్రితం Puducherry ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ 5కు సంబంధించి పునఃపరిశీలన చేయాలని కోరటం జరిగిందని, కొన్ని రోజుల క్రితం యానాంలో ఉన్న దళిత సంఘాలు కూడా Puducherry లో నిరసన చేసినట్లు తెలియజేశారు. ఈ జీవో వల్ల యానాంలో ఉన్న దళితులు నష్టపోతున్నారని, దీనిపై ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకోవాలని, వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో దీనిపై పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నానని వివరంగా గవర్నర్కి తెలిపినట్లు ఎమ్మెల్యే గొల్లపల్లి తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ వివిధ అనారోగ్య సమస్యలతో మరణించిన కుటుంబ సభ్యులకి కాంపెన్సేషన్ గ్రౌండ్లో ఉద్యోగాలు భర్తీ చేయాలని, గత కొన్ని సంవత్సరాలుగా ఈ నియామకం జరగలేదని, దీనివల్ల మరణించిన ఉద్యోగి కుటుంబాలు అనేక ఆర్థిక ఇబ్బందులకు బాధపడుతున్నారని, ప్రభుత్వం వారికి పరిహారపు ఉద్యోగ నియామకం జరపాలని తెలిపారు. యానం ప్రజా పనుల శాఖలో పనిచేస్తున్న సిబ్బంది సుమారు 27 మందికి 2005లో రెగ్యులర్ అవ్వటం జరిగిందని, ఆ 25 మందికి గాను 2017 నుండి ఈ రోజు వరకు స్టెప్పింగ్ అప్ పే అందడం ఇవ్వలేదని, వారిలో సీనియారిటీ ప్రకారం ఒక్కొక్కరికి సుమారు 40,000 నుండి 2 లక్షల రూపాయల వరకు ప్రభుత్వం నుండి రావాల్సి ఉందని, ప్రభుత్వం తక్షణమే స్పందించిన వారికి న్యాయం చేయాలని కోరటం జరిగింది. గత కొన్ని నెలలుగా పెండింగ్లో ఉన్న ఓల్డేజ్ పెన్షన్లు 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను ఆయా నియోజకవర్గానికి 300 మందికి అదనంగా ఇచ్చిన ఫైల్ని ఆ శాఖకి సంబంధించిన అధికారులకి ఆదేశాలు జారీ చేసి త్వరితగతిగా అమలు చేయాలని కోరటం జరిగింది. అదేవిధంగా వికలాంగులకి సైతం పెన్షన్కు సంబంధించిన ఫైల్ని కూడా పరిశీలన చేసి అమలు చేయాలని కోరినట్లు ఎమ్మెల్యే గొల్లపల్లి తెలిపారు. ఆది ద్రావిడ నిధుల నుండి మరణించిన కుటుంబానికి దహన సంస్కరణ సహాయము సమయానికి వారికి అందటం లేదని, మరణించిన రోజునే వారికి పరిహారం అందేలా కృషి చేయాలని, అంతేకాకుండా అన్ని సామాజిక వర్గాలలో పేదవారికి అందిస్తున్న ఆడపిల్ల వివాహానికి సహాయ నిధులు కూడా పెండింగ్లో ఉన్నాయని, తక్షణమే ప్రభుత్వం స్పందించి నిధులు మంజూరు చేయాలని కోరారు. అదేవిధంగా యానాంలో పెండింగ్లో ఉన్న అనేక సమస్యలపై క్లుప్తంగా Puducherry లెఫ్టినెంట్ గవర్నరు శ్రీ కైలాసనాథ్ని కలిసి వివరించడం జరిగిందని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ పత్రికా ప్రకటన ద్వారా తెలిపారు.